శోభచంద్ర పేరు మీద నాట్యశాల పెట్టి భూమి ఎంతో గొప్పగా డాన్స్ చేస్తూ ఉంటుంది. భూమి అలా స్టేజ్ మీద డాన్స్ చేస్తూ ఉంటే కొద్దిసేపటికి గగన్ కూడా తనతో పాటు జాయిన్ అయ్యి ఎంతో చక్కగా డాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ భూమి ఇద్దరూ కలిసి సూపర్గా డాన్స్ చేస్తూ ఉంటారు. మరోపక్క అపూర్వ సాధన ఇద్దరూ కలిసి ఒక దగ్గర కూర్చొని భూమి మీద కుట్ర చేయడానికి ప్రయత్నాలు మొదలు పెడతారు. డాన్స్ పూర్తయిన తర్వాత గగన్ భూమిని పొగుడుతూ, భూమి ఎంత గొప్పగా డాన్స్ చేస్తావో తెలుసా, చూస్తూ ఉంటే మీ అమ్మగారి కంటే నీకే ఎక్కువ పేరు వచ్చేలాగా ఉంది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, మా అమ్మగారి పేరు నిలబెడితే నాకంతే చాలు బావా అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత భూమి గగన్తో, బావా నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ డ్యాన్స్ అకాడమీకి మా అమ్మ పేరు పెట్టినా కూడా రిజిస్ట్రేషన్ మాత్రం మన ఇద్దరి పేరు మీద చేద్దామని భూమి అంటూ ఉంటుంది. భూమి ఆ మాట అనడంతో గగన్ ఎంతో ఆనందంగా భూమి నుదుటిన ముద్దు పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన శరత్చంద్ర భూమి మాటలకి షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.